మీలో చాలామంది parents వారి పిల్లలు ఆటలాడుతూ ఉంటే చదువుకోమని తిడుతూ ఉంటారు కదా, అయితే అలాంటి వారి కోసమే ఈ వీడియో. మొన్న రీసెంట్గా జరిగిన T20 world cup మన team india గెలిచిన విషయం మీ అందరికీ తెలుసు. అయితే ఆ జట్టులో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడికి 5 కోట్ల రూపాయలని బహుమానంగా ఇచ్చింది. అదేవిధంగా జట్టులో ఉన్న 15 మందిలో ఆడని నలుగురికి కూడా 5 కోట్ల రూపాయలని ఇచ్చింది బీసీసీఐ. అదేవిధంగా స్టాండ్ బై ప్లేయర్స్ అంటే రిజర్వ్ ప్లేయర్స్గా సెలెక్ట్ అయిన వారికి కూడా 2.5 కోట్ల రూపాయలని బహుమానంగా ఇచ్చింది మన బీసీసీఐ. ఇక ఐపీఎల్ లాంటి గేమ్లో ఆడితే డబ్బులే డబ్బులు. ఐపీఎల్కి సెలెక్ట్ అయ్యి ఆడకపోయినా కూడా మినిమం అమౌంట్ అనేది ఆ ఆటగాడికి ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి 2 సంవత్సరాల జీతం 2 నెలల్లోనే సంపాదించుకోవచ్చు అనమాట. అయితే పిల్లలు ఇష్టం ఉంటే ఆటలాడినా కూడా డబ్బులు సంపాదిస్తారన్న విషయాన్ని parents గమనించగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.